నమస్కారం అండి. మీరందరూ మన ఛానల్స్లో వీడియోలు చూస్తున్నారు కాకపోతే ఎవరు సబ్స్క్రిప్షన్ తీసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాల్సో కామెంట్ చెప్తే నా అలాంటి వీడియోస్ నేను చేస్తాను. వచ్చేసి మనకి ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ నుంచి ఒక నోటిఫికేషన్ అనేది వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు బీఈ బీటెక్ వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్. సో ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే ఇది only for the contract basic job అండి. సో ఇది పర్మనెంట్ జాబ్ కాదు. సో ఇది కాంట్రాక్ట్ బేసిక్. అసలు ఏంటి అని ఒకసారి డీటెయిల్స్ వెళ్తే మనకి దీని మనకి రెండో తారీఖు రెండు వేల రోజు రిలీజ్ అయింది. సో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేట్ వచ్చేసి six one twenty twenty సిక్స్లో రిలీజ్ అయింది. సో వీళ్ళు ఇక్కడ ఏం మెన్షన్ చేస్తున్నారంటే Electronic Corporation of India Limited is inviting to online application for the dynamic and experienced and result oriented persons. So వీళ్ళు వేరియస్ పోస్ట్ అనేది రిలీజ్ చేశారంట. సో దానికి కాంట్రాక్ట్ బేసిక్ క్లియర్ మెన్షన్ చేశారు ఇక్కడ, only for the contract basic అని చెప్పేసి. అది కూడా మనకి limited period of one year, only one year వరకే వీళ్ళకి కాంట్రాక్ట్ బేసిక్ అని ప్రొవైడ్ చేస్తారు. సో వాళ్ళకి పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే వీళ్ళు ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉందన్నారు. Depending on performance and project requirement and satisfactory performance and candidate యొక్క బిహేవియర్ బట్టి వీళ్ళు కాంట్రాక్ట్ బేసిక్ని ఎక్స్టెండ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ పోస్ట్ చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి. So P E C front end developer అని ఒకటి ఉంది, అండ్ బ్యాక్ ఎండ్ డెవలపర్ ఒకటి ఉంది, అండ్ మొబైల్ యాప్ డెవలపర్ ఒకటి ఉంది, and develop apps full stack developer database అని ఉంది. సో దీని క్వాలిఫికేషన్ వచ్చేసి B E B Tech C S E I T E C E triple E with sixty percent aggregated percentage అంట. సో వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎక్కడెక్కడ కావాలనుకుంటున్నారంటే సో ఇక్కడ కొన్ని మనకి సాఫ్ట్వేర్స్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, కొన్ని సాఫ్ట్వేర్ కోర్సెస్. సో దాంట్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రా ఇది నెక్స్ట్ కేటగిరీ పోస్ట్ అండి, project engineering on contract P E C. So దీనికి బీఈ బీటెక్ వాళ్ళు at least sixty percent and దీనికి మాత్రం వీళ్ళు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మ్యాండేటరీగా అడుగుతున్నారు. సో మనకు ప్రీవియస్ ఇచ్చిన ఈ త్రీ పొజిషన్కి అయితే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, కాకపోతే వీళ్ళు దీంట్లో ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. ఈ ఇక్కడ మెన్షన్ చేసిన దాంట్లో ఎన్ని ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ అయి ఉండాలని చెప్పారు, కానీ ఎన్ని ఇయర్స్ అనేది మనకి ఎక్స్పీరియన్స్ చెప్పలేదు. సో ఇక్కడ మాత్రం క్లియర్గా త్రీ ఇయర్స్ అని చెప్పారు. సో ఏజ్ లిమిట్ వచ్చి థర్టీ త్రీ ఇచ్చారు. సో కన్సాలిడేట్ అమౌంట్ ఎంత అమౌంట్ పర్ ఇయర్కి ఎంత పెన్షన్ చేస్తా అని చెప్పేసి ఇక్కడ పే స్కేల్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎవరైనా ఆల్రెడీ అప్రెంటిస్ చేసి ఉంటే అది వన్ ఇయర్ అప్రెంటిస్ అయి ఉంటుంది కాబట్టి దాన్ని వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కింద కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తారని వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది ఇక్కడ. సో రిజర్వేషన్ అంటే మనకు ఆల్రెడీ తెలుసండి, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి రిజర్వేషన్ ఎంత ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. సో త్రీ ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి ఉంటుందట, ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి క్యాండిడేట్స్ ఉంటుందట. And belongs to P W candidates have forty percent disability ఉంటే వాళ్ళకి టెన్ మోర్ ఇయర్స్ రిలాక్సేషన్ కూడా ఉంటుందంట. సో ఇది how to apply. So eligibility ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు ఈ సైట్, నేను ఈ సైట్ వచ్చేసి మనకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ సైట్ మీద క్లిక్ చేసి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలని చెప్పి అంటే zero six twenty twenty six నుంచి twenty January twenty twenty six వరకు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇంకా మనకి ఇంకా లెవెన్ డేస్ టైం ఉంది. సో ఇంకా లెవెన్ డేస్లో మీరు అప్లై చేసుకోవచ్చు దీనికి. సో వీళ్ళు వచ్చేసి ఫుల్ టైం ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఫార్మాట్ ప్రాపర్గా చూసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. సో వీళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారు. సో సెలక్షన్స్ మెథడ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక బాక్స్ ఇచ్చారు.
సో క్రైటీరియా వీళ్ళు ఏమి మనకి మెన్షన్ చేశారంటే ట్వంటీ పర్సెంట్ క్వాలిఫికేషన్ వేటేజ్ కింద తీసుకున్నారు అండ్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ కూడా వీళ్ళు తీసుకున్నారు. So personal interview, only interview conduct చేసి మాత్రమే వీళ్ళు క్యాండిడేట్ అనేది సెలెక్ట్ చేస్తారు. సో దీన్ని మీరు పర్సనల్ ఇంటర్వ్యూగా ప్రాపర్గా అటెంప్ట్ చేస్తే ఈ జాబ్ మీకే అవుతుంది. సో జనరల్ కండిషన్ అన్నిటికీ ఉంటాయి. సో క్వాలిఫికేషన్ ఏమన్నా మనం రాంగ్ ఇవ్వద్దు అండ్ క్యాండిడేట్ బిఫోర్ అప్లికేషన్ ప్రాపర్గా చెక్ చేసుకోవాలి అండ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి ప్రాపర్ మెమోస్ అవన్నీ మనం అప్లోడ్ చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. This is the job information. ఒకసారి ఏ విధంగా అప్లై చేయాలో చూద్దాం మనం. సో వీళ్ళు ఇక్కడ మనకి వెబ్సైట్ మెన్షన్ చేశారు కదా, ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి యాక్సెస్ అడుగుతుంది. ఆన్లైన్ ఆన్లైన్ మీద క్లిక్ చేస్తే మనకి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అప్లై చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ టెంపరీ ఐడి మనకి ఏం లేదు కాబట్టి ఇది మ్యాండేటరీ కాదు. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ మెన్షన్ చేస్తారు. అండ్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్, ఇంతకుముందు మీకు అడ్వర్టైజ్మెంట్ నెంబర్ క్లియర్ చెప్పాను, zero two two one twenty six అని చెప్పేసి. ఇది మనకి అడ్వర్టైజ్మెంట్ నెంబర్. సో మనకు వాళ్ళు కొన్ని పోస్టులు ఇచ్చారు. సో దేనికి అప్లై చేస్తున్నారో సో ప్రాపర్గా చూసుకొని అప్లై చేయండి. చేసిన తర్వాత ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మనకి సబ్మిట్, ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ పూర్తి అయిపోతుంది. సో మీకు ఇంకెవరికైనా డీటెయిల్గా అప్లికేషన్ ప్రాసెస్గా ఉంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి క్లియర్గా ఈ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. So thank you. Please subscribe our channel and support to me. So I will do more videos like this.